డ్రైవింగ్ టెస్ట్ వాహనాల ఫిట్నెస్ టెస్టులను ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తున్న ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా A P Auto and Trolley Drivers Union Adoni Town C I T U committee ఆధ్వర్యంలో ఆదోని ఆర్టీఏ కార్యాలయం ముట్టడి కార్యక్రమం సిఐటియు ఆదోని పట్టణ కార్యదర్శి పిఎస్ గోపాల్ అధ్యక్షతన నిర్వహించారు. అంతకుముందు పాత బస్టాండ్లోని సిఐటియు కార్యాలయం నుంచి ఆటో డ్రైవర్లు ఆటోలతో ఆర్టీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ముట్టడి కార్యక్రమం చేపట్టారు. ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలని పెద్దపీట నినాదించారు. అనంతరం పిఎస్ గోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ ముట్టడి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A P Auto and Trolley Drivers Union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు వీరన్న, ఆటో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ హుసేన్ వలీ హాజరై మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మోటార్ యాక్ట్ సవరణ చట్ట భారత న్యాయ సంహిత బిల్లులో భాగంగా వాహనాల రిజిస్ట్రేషన్లు, ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్స్ టెస్టింగ్ చేసే ట్రాక్లను ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పి automatic sensor testing track system ద్వారా వాహనాలు ఫిట్నెస్ సర్టిఫికెట్స్, రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేసే విధానాన్ని తక్షణమే రద్దు చేయాలన్నారు.
ప్రైవేటీకరణ ఆపాలి, ఎఫ్సీల ప్రైవేటీకరణ ఆపాలి, ఎఫ్సీల ప్రైవేటీకరణ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. పోరాటం ప్రైవేట్ ట్రాక్లను రద్దు చేసేంత వరకు పోరాటం, ఎఫ్సీల ప్రైవేట్ ట్రాక్లు రద్దు చేసేంత వరకు. అంటే భోజనం ఐదు లీటర్లు రాను అంటే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఒకరోజు ఎఫ్సీ కాకపోతే అక్కడ భోజనాలు చేయాలి, ఎక్కడైనా రూమ్ లో ఉండాలి. దాదాపు రెండు మూడు రోజులు ఎఫ్సీ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ప్రైవేట్ ఆర్టీఓ ఆఫీసులో అట్లాగే ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కూడా మేము పోరాటాలు చేయాలనుకున్నాం. అట్లాగే ఏటీసీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా వాటిని పూర్తిగా రద్దు చేసేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి మేము ఇప్పుడే ప్రశ్నిస్తున్నాం. అట్లాగే కొత్తగా ఇప్పుడు ప్రభుత్వం ఒకటి చెప్తా ఉంది, మొత్తం జిల్లాలో కానీ పొల్యూషన్ ఎక్కువైంది కాబట్టి అన్ని కూడా డీజిల్ ఆటోలు ఉండకూడదు, ఈరోజు గ్యాస్ ఆటోలు ఉండాలనే పద్ధతి చెప్తున్నారు. మంచిదే, అది కూడా మేము స్వాగతిస్తాం. అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది మరి? దాదాపు లక్షల రూపాయలు ఈరోజు ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ ఆటోలు తీసుకొని ఈరోజు దాదాపు లక్షలాది రూపాయలు వడ్డీలు కడుతూ ఈరోజు ఆటో తోలుకునే వాళ్ళకు మరి కొత్త ఆటో కొనాలంటే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వమే ఆటోలు కొనుగోలు చేయాలి, జీరోకు రుణాలు ఇవ్వాలి. వాళ్ళే కొనిస్తే ఆటోలు ఖచ్చితంగా మేము తిప్పడానికి కూడా, ఆటోలు మార్చడానికి కూడా సిద్ధంగా చెప్పేసి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మొన్న డిటిసి మేడం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకు ఈ రవాణా రంగం మీద ఈరోజు పాలకులు పగబట్టారని చెప్పేసి ఈరోజు ఆలోచిస్తున్నాం. మరి అట్లాగే ఇన్ని ఇబ్బందులు పడుతున్నా ఇక్కడున్న ఎమ్మెల్యే కొన్ని మన గ్రామాలకు, మన పట్టణాలకు ఉన్న సమస్యలు పరిష్కరించ పరిష్కారం చేయాలని అంటున్నారు తప్ప మరి ఏటీసీ సెంటర్లు పెడతామంటున్నారే, మరి ఎందుకు దీన్ని అసెంబ్లీలో మీరు మాట్లాడలేకపోయారని చెప్పేసి ఈ ఎమ్మెల్యేలు కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఆటో కార్మికుల ఓట్లతో గెలిచిన మీరు మరి ఆటో కార్మికుల గురించి మీకు పట్టదని చెప్పేసి ఇప్పటికైనా మించిపోయి లేదు. ఇంకా.